తెలంగాణలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు కీలక పరిణామాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా మద్యం షాపుల టెండర్లు తేదీలు ప్రకటించగా తెలంగాణ పోలీస్ బాస్ను మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈరోజు రాష్ట్ర ఎన్నికల సంఘం ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేయనుంది. ఇప్పటికే ఎన్నికల ప్రిసైడింగ్ అధికారులకు శిక్షణ కొనసాగుతున్నాయి. ఈ రోజు సాయంత్రం వరకు స్థానిక సంస్థల ఎన్నికలపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ ముందే పలు జీవోలు విడుదల చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం.